రాజధాని వెంటనే సాధిస్తాం, విశాఖ రాజధాని సాధిస్తాం, విశాఖలో రైల్వే వెంటనే సాధిస్తాం, విశాఖ రాజధాని వెంటనే సాధిస్తాం, విశాఖలో రైల్వే జోన్ వెంటనే రైల్వే జోన్ని ఇప్పించమని చెప్పి గత కొన్ని సంవత్సరాలుగా మేము పెడుతున్న ఈ యొక్క ఉద్యమాలకి ఇంతవరకు కూడా స్పందన లేదు. దాదాపుగా రెండు వేల మూడో సంవత్సరంలో కూడా ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం పాలనలో ఉంటుండగానే ఈ యొక్క ఒరిస్సా వాళ్ళకి మన యొక్క జోన్ కేంద్రం అనేది వెళ్ళిపోవడం జరిగింది. మళ్ళీ బీజేపీ టీడీపీ ప్రభుత్వాల పాలనలోకి వచ్చిన తర్వాత కూడా మేము వాళ్ళు రిక్వెస్ట్ చేయడం జరిగింది, దయచేసి విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ ఏర్పాటు చేయమని చెప్పి మేము అడగడం జరిగింది. ఇప్పటిదాకా కూడా మా యొక్క ఎంపీలు కాలయాపన చేస్తున్నారే తప్పించి ఈ జోన్ మీద ఏ ఒక్క స్పష్టత ఇవ్వలేదు. అయితే ఈరోజు ఒరిస్సా భువనేశ్వర్లో జరుగుతున్న ఈ యొక్క ఎంపీల సమావేశంలోనైనా సరే విశాఖ కేంద్రంగా రైల్వే జోన్కి శ్రీకారం చుట్టాలని చెప్పి మేము ఎంపీలందరినీ కూడా విన్నపించుకుంటున్నాం. దయచేసి విద్యార్థుల పట్ల మీకు ఏ రకమైన సముచిత న్యాయం చేయాలన్న ఉద్దేశం ఉంటే, మా యొక్క ఉద్యోగాల పట్ల మీకు ఏ రకమైన శ్రద్ధ ఉన్నట్లయితే విశాఖలో రైల్వే జోన్ కేంద్రంగా విశాఖను తీర్చిదిద్దమని చెప్పి మేము అందరం వేడుకుంటున్నాం. అంతేకాకుండా ఈ యొక్క శ్రీకృష్ణ కమిటీ కానీ శివరామకృష్ణ కమిటీ కానీ ఇచ్చిన నివేదికల ప్రకారం ఉత్తరాంధ్ర అతి ఎక్కువ వెనుకబడి ఉన్న ప్రాంతం, ఇక్కడ అతి ఎక్కువ గవర్నమెంట్ ల్యాండ్స్ ఉన్నాయని చెప్పి ప్రకటన చేశారు. అయితే విశాఖలో రాజధాని పెట్టచ్చు, శ్రీశైలంలో రాజధాని పెట్టచ్చు, అలాగే మిగతా ఇంకొక ఏరియాలో కూడా రాజధాని పెట్టచ్చు అని చెప్పి తేల్చి చెప్పారు. అయితే గుంటూరు కానీ విజయవాడలో కానీ రాజధాని పెట్టమని చెప్పి ఏ ఒక్క కమిటీ కూడా నివేదిక ఇవ్వలేదు. అయినప్పటికీ కూడా గుంటూరు విజయవాడలో రాజధాని నిర్మిస్తానని చెప్పి మన యొక్క సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం అనేది చాలా తప్పిదం. దయచేసి చంద్రబాబు నాయుడు గారు మీరు వేసిన కమిటీని ఒక్కసారి పునరాలోచించుకోండి, మీరు ఇచ్చిన కమిటీ నివేదికను ఒక్కసారి చూసుకోండి. విశాఖ అన్ని రకాల కనెక్టివిటీకి చేరువలోనుంది, ఇక్కడ ఎయిర్పోర్ట్ ఉంది, ఇక్కడ ఎయిర్ కనెక్టివిటీ ఉంది, అన్ని రకాల కనెక్టివిటీలు ఉన్నాయి. కాబట్టి విశాఖను రాజధానిగా తీర్చిదిద్దమని చెబుతూ విశాఖ ప్రజలు ఉత్తరాంధ్ర ప్రజలకు న్యాయం జరగాలి అని అంటే ఇక్కడ కేంద్రంగా రైల్వే జోను ప్రకటించమని చెప్పి మేమందరం కూడా మీ అందరికీ విన్నపించుకుంటున్నాం. దయచేసి ఇది సరైన సమయం. మీరు ఒరిస్సా భువనేశ్వర్లో ఈరోజు జరుగుతున్న ఈ యొక్క మీటింగులో మీ యొక్క స్పష్టతని వాన్ని బాన్ని తెలియజేయండి. మీరు తొత్తులుగా వ్యవహరించకండి. దయచేసి అక్కడున్న కేంద్ర మంత్రి రైల్వే మంత్రిని ఆయన యొక్క కాళ్ళు పట్టుకునైనా సరే విశాఖ కేంద్రంగా రైల్వే జోన్ తీసుకొస్తేనే వెనక్కి రండి, లేదంటే ఈ యొక్క విశాఖలో మీరు అడుగు పెట్టడానికి మీకు అర్హత లేదని చెప్పి విద్యార్థులుగా మేమందరం హెచ్చరిస్తున్నాం. దయచేసి విశాఖ రైల్వే జోన్ పట్టుకుని రండి. ఈరోజు మేము నిరా నిరాహార దీక్ష మొదలుపెట్టాం. ఈ యొక్క రైల్వే జోన్ వచ్చినంత వరకు ఈ యొక్క నిరా నిరాహార దీక్ష కొనసాగిద్దాం అనుకుంటున్నాం. ఈ యొక్క మీటింగ్ అయినంత వరకు కూడా మీటింగ్లో ఇక్కడ రైల్వే జోను ఎస్ విశాఖలో కేంద్రంగా రైల్వే జోన్ ఇచ్చాము అన్న తర్వాత ఈ యొక్క నిరాహార దీక్షకి అంతిమం జరుగుతుంది, లేదా ప్రాణాలైనా అర్పిస్తాం, రైల్వే జోన్ని సాధిస్తామని చెప్పి విద్యార్థి మిత్రులందరూ కూడా వచ్చి మాకు సంఘీభావం తెలుపుతున్నారు. దయచేసి మీరందరూ పునరాలోచించుకొని విశాఖ కేంద్రంగా రైల్వే జోను అలాగే విశాఖను రాజధానిగా తీర్చిదిద్దమని చెప్పి కోరుతున్నాం.